హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ, హైకోర్టు ప్రాక్టీషనర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం, తల్లిదండ్రులను చూడనటువంటి పిల్లలకి ఏమైనా మనం గిఫ్ట్ చేసినట్లయితే అది వెనక్కి తీసుకునే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజే నేను పర్సనల్గా, మామూలుగా ఇంకో బుక్స్ చదువో లేదంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి సలహాలు ఇవ్వడమో కాదు, పర్సనల్గా ఒక ఒక క్లయింట్ నా దగ్గరికి రావడం, వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడం, వాళ్ళ అమ్మమ్మ గారు ఆవిడ తొంభై సంవత్సరాలు ఉంటాయి, చాలా మంచంలో ఉండి మాట కూడా వచ్చి రానట్టుగా ఉన్నటువంటి ఆవిడ ఆవేదన నేను విన్నాను. సో దాని గురించే చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు నేను దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్ ఎవరైతే ఉన్నారో అతను ఆవిడ యొక్క మనవడు. అయితే ఆవిడకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో ఒక మూడో అమ్మాయి ఏంటంటే కొంచెం మానసిక వికలాంగురాలు, అంటే కాస్త ఈ మైండ్ ఏదో ఇది లేదు, కొంచెం పిచ్చిగా ఉంటారు. సో వాళ్ళిద్దరు కొడుకులకి ఆవిడ ఆస్తి అనేది గిఫ్ట్ చేసేసారు రెండు వేల పదహారులోనే. గిఫ్ట్ చేస్తూ దాంట్లో ఏమి రాశారంటే, ఈ మా ఇద్దరు కొడుకులు కూడా నా మూడో అమ్మాయిని, అంటే నాకు అమ్మాయి వాళ్ళిద్దరికి చెల్లిని చూసుకునేట్లుగా ఉండాలని చెప్పేసి గిఫ్ట్ రాయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరూ అన్నదమ్ములు ఇద్దరు కూడా, ఈ ఈవిడికి మతిస్థిమితం లేని అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కూడా ఆ చెల్లిని చూడడమే కాదు, ఈ తల్లిని కూడా చూడకుండా నెగ్లెక్ట్ చేయడం, అవి కనీసం ఆరు నెలల నుంచి బాగోపోతే ఏ ఒక్కరూ రాకుండా మాకు టైం లేదు మేము రాము అనడం ఇలా జరిగింది. సో ఆ సందర్భంలో వాళ్ళ మనవడు ఒక అతను నా దగ్గరకు వచ్చి ఈ విధంగా ఉంది సార్ అని చెప్తే స్వయంగా నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. సో ఆవిడ చెప్పినటువంటి మాటలు చాలా బాధించినాయి. అయితే ఇందులో మనం ఎవరికైనా సరే మన పిల్లలకి గిఫ్ట్ కానీ లేదా వాళ్ళకి రీ వీలునామా కానీ రాసినప్పుడు అది వెనక్కి తీసుకునే అవకాశం ఉందా లేదా అంటే ఖచ్చితంగా ఉంది. కొన్ని సందర్భాల్లో లేదు, చాలా సందర్భాల్లో ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఈ గిఫ్ట్లు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఇర్రివకబుల్, అంటే వెనక తీసుకునేవి. రెండు ఇర్రివకబుల్, వెనక తీసుకోలేని గిఫ్ట్లు. అంటే ఉదాహరణకు ఈవిడే ఉన్నారు, వాళ్ళ మనవడికి ఒక ఎకరం పొలం గిఫ్ట్గా రాసిచ్చారు. దాంట్లో ఏమి రాశారు, నువ్వు నా మనవడివి, సో ఈ ప్రే నా నీ మీద నాకు ఉన్నటువంటి ప్రేమతో నేను నీకు ఈ ఎకరం పొలం రాసిస్తున్నాను, కాబట్టి నువ్వు దీన్ని అనుభవి నీవు అనుభవించి నన్ను జాగ్రత్తగా చూసుకోమని రాసిచ్చారు. సో అప్పుడు ఈ మనవడు ఆవిడ సరిగ్గా చూడట్లేదు, ఉదాహరణకు అనుకుందాం, చూడకుండా ఆవిడ నెగ్లెక్ట్ చేయడం మొదలేశాడు. ఆవిడ ఆరోగ్యం గురించి కానీ, తిండి గురించి కానీ, లేదా మెడిసిన్ గురించి ఏం పట్టించుకోవట్లేదు. అప్పుడు ఆవిడ ఈ గిఫ్ట్ని క్యాన్సిల్ని క్యాన్సిల్ చేసుకోవచ్చా లేదంటే ఖచ్చితంగా క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఆవిడ క్యాన్సిల్ చేసుకోవాలంటే ఎవరికైతే గిఫ్ట్ ఇచ్చిందో వాళ్ళ మనవడికి ఒక లీగల్ నోటీస్ అనేది పంపించాలి. అయ్యా, నువ్వు నాకు నా పెద్ద కూతురు కొడుకువి, లేదంటే నా కుమారు పెద్ద కొడుకు యొక్క కుమారుడివి, నా నీ మీద ప్రేమతో నేను నీకు పలానా సంవత్సరంలో పలానా తేదీన పలానా నెలలో నీకు నేను ఈ యొక్క ఎకరం పొలం పలానా సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఎకరం పొలం నేను నీకు రాశాను, నువ్వు నన్ను చూస్తావని. కానీ ఇప్పుడు నువ్వు నన్ను చూడట్లేదు కాబట్టి నేను ఆ గిఫ్ట్ని వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పేసి ముందుగా ఒక లీగల్ నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు ఆబ్వియస్గా ఏం జరుగుతుంది, మనవడు ఖచ్చితంగా వీడేం చేస్తాడు, వీడు రాడు, రిజిస్ట్రార్ ఆఫీస్కి రాడు. నువ్వు లేదు లేదు నువ్వు నాకు గిఫ్ట్ ఇచ్చేసావు, నువ్వు మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం నీకు లేదు, నువ్వు వెనక్కి తీసుకోలేవు ఆ గిఫ్ట్ని, కాబట్టి నేను సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి రాను అని చెప్పి వీడు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు ఈవిడ ఏం చేయాలంటే కోర్టుకి వెళ్ళి ఈ కంటెన్షన్ అంతా కోర్టుకు చెప్పి, అయ్యా నేను వాడి మీద ప్రేమతో రాశాను, నన్ను నా ఆలనా పాలన చూస్తాడని, కానీ ఇప్పుడు చూడటం లేదు, కాబట్టి ఈ గిఫ్ట్ని క్యాన్సిల్ చేయండి అని కోర్టులో వేసుకుంటే అప్పుడు కోర్టు దాన్ని క్యాన్సిల్ చేస్తుంది. అప్ ఇప్పుడు మీకు చిన్న డౌట్ రావచ్చు, అవును సార్ కోర్టులో వేసుకుంటే కోర్టు క్యాన్సిల్ చేస్తుంది, కానీ మనవడు వచ్చి సంతకం పెట్టలేదు కదా, ఎలా క్యాన్సిల్ అవుతుందంటే అప్పుడు కోర్టు సూపరింటెండెంట్ సబ్ రిజిస్ట్రార్ దగ్గరకు వచ్చి మనవడి స్థానంలో అతను సంతకం పెట్టి చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క గిఫ్ట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. తర్వాత ఇంకోటి, కొన్ని సందర్భాల్లో గిఫ్ట్ క్యాన్సిల్ కాదని చెప్పాను. అది ఏ సందర్భం అంటే, ఉదాహరణకు ఈ ఈవిడే ఉన్నారు, ఆవిడ మనవడికి నువ్వు పలానా నువ్వు ఆ ఎకరం పొలం ఒక పర్పస్ కోసం చేస్తారు, నువ్వు ఆ ఎకరం పొలం నాకు రాసిచ్చినట్లయితే నేను నీకు ఇది ఇది గిఫ్ట్ చేస్తాను అని చెప్పేసి రాసుకుని ఉంటారు. అప్పుడు ఈవిడ ఏం చేసి ఆ మనవడు ఏం చేస్తాడు, ఈవిడికి ఆ ఎకరం పొలం రాసేస్తాడు, ఈవిడ ఆ ఎకరం పొలం అమ్మేసుకుంటుంది. తర్వాత వాడేమంటాడు, మా అమ్మ లేదు లేదు నేను నీకు ఇచ్చిన గిఫ్ట్ నేను క్యాన్సిల్ చేసుకుంటున్నాను, నేను క్యాన్సిల్ చేయాలంటాడు. క్యాన్సిల్ చేస్తే అప్పుడేంటి, ఆ భూమి అనేది రిటర్న్ అతనికి వెళ్ళిపోవాలి. కానీ ఈ మా ఈవిడేం చేసింది, ఈ భూమి ఇంకొకరికి అమ్మేసింది. కాబట్టి అలాంటి సందర్భంలో ఆ గిఫ్ట్ మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరగదు. ఒకవేళ ఆ భూమి కానీ ఈవిడ దగ్గరే ఉంటే సేమ్ ఇంతకుముందు ఆవిడ ఏ ప్రొసీజర్ ఫాలో ఉందో అదే ప్రొసీజర్ ఇతను ఫాలో అయ్యి వెనక్కి తీసుకోవచ్చు. కానీ తీసుకున్న వాళ్ళు కూడా ఆ భూమిని థర్డ్ పార్టీకి అమ్మేశారంటే అప్పుడు దాన్ని వెనక్కి తీసుకునే ఛాన్స్ లేదు. సో ఇలాంటి సందర్భాలు అయితే నేను అందరికీ చెప్పేది ఏంటంటే, మీ కన్న తల్లిదండ్రులు కానీ లేదంటే మీకున్నటువంటి అన్నదమ్ములు లేదా అక్క చెల్లెళ్ళు మీరంతా జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చారు. సో వాళ్ళు ఉన్నటువంటి ఆస్తిని తీసుకొని ఆస్తిని తీసుకొని చూడమనట్లేదు, ఆస్తులు లేకపోయినా చూడాల్సిన బాధ్యత మనందరిది. సో ఆస్తులు తీసుకున్నప్పటికి కూడా చాలామంది వాళ్ళని నెగ్లెక్ట్ చేయడం, ఇలా చేస్తాం జరుగుతుంది. సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా అలాంటి పిల్లలు కానీ మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే మీ ఆస్తి మీకు వెనక్కి తీసుకునే అవకాశం చట్టం కల్పించింది. సో ఇలా ఎవరైనా చేసినట్లయితే మీరు కోర్టుకు వెళ్ళి మీ యొక్క మీరు రాసినటువంటి గిఫ్ట్ డీడ్ లేదా వీలునామా వీటిని వెనక్కి తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.